అందరికీ నమస్కారము. శ్రీవారి ఆర్జిత సేవ టికెట్లు మార్చి నెల కోట రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించి శ్రీవారి ఆర్జిత సేవ టికెట్లు Suprabhatamu, T0MalaArchana, అష్టదళ పాద పద్మారాధనకు సంబంధించినటువంటి టికెట్లని ఈ నెల పద్దెనిమిదవ తేదీ ఉదయం పది గంటలకి టీటీడీ ఆన్లైన్లో రిలీజ్ చేస్తుంది. పద్దెనిమిది నుండి ఇరవైవ తేదీ ఉదయం పది గంటల వరకు ఆన్లైన్లో నమోదు చేసుకోవచ్చు. ఆ తర్వాత లక్కీ డిప్ తీస్తారు. డిప్లో ఎవరెవరైతే సెలెక్ట్ అయ్యారో వాళ్ళందరూ డిసెంబరు ఇరవై నుండి ఇరవై రెండవ తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల లోపు ఆ సొమ్ము చెల్లించి ఆ టికెట్లను పొందవలసి ఉంటుంది. తర్వాత ఇరవై ఒకటో తేదీన ఆర్జిత సేవ టికెట్లు, కళ్యాణోత్సవము, ఊంజల సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవకు సంబంధించినటువంటి టికెట్లని ఉదయం పది గంటలకు రిలీజ్ చేస్తుంది. అదేవిధంగా అదే రోజు మధ్యాహ్నము మూడు గంటలకి వర్చువల్ ద్వారా సేమ్ సేవలని రిలీజ్ చేయడం జరుగుతుందన్నమాట. ఇక డిసెంబర్ ఇరవై మూడో తేదీ ఉదయం పది గంటలకి అంగ ప్రదక్షిణ, పదకొండు గంటలకి శ్రీవాణి, మధ్యాహ్నం మూడు గంటలకి వయోవృద్ధులు, దివ్యాంగులు, దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నటువంటి వాళ్ళకి ఫ్రీ దర్శనం టోకన్లు రిలీజ్ చేయడం జరిగిద్ది అనమాట. ఇంకా డిసెంబరు ఇరవై నాలుగో తేదీన మూడు వందల ప్రత్యేక ప్రవేశ దర్శనానికి సంబంధించినటువంటి టిక్కెట్లను ఉదయం పది గంటలకు రిలీజ్ చేస్తుంది. మధ్యాహ్నము మూడు గంటలకి అదే రోజు Tirumala Tirupati లో ఉన్నటువంటి మార్చి నెలకు సంబంధించినటువంటి గదుల కోటని రిలీజ్ చేయడం జరుగుతుంది. ఇక డిసెంబరు ఇరవై ఏడు మార్చి నెలకు సంబంధించినటువంటి శ్రీవారి సేవకు సంబంధించినటువంటి కోటాని రిలీజ్ చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించినటువంటి వెబ్సైట్ అడ్రస్ని నేను డిస్క్రిప్షన్లో ఇవ్వటం జరుగుతుంది. Thank you thank you one and all.